ధనురాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. శుక్రుని యొక్క బలం ఉన్నది, వక్రించినటువంటి గురుని యొక్క బలం ఉన్నది, అలాగే శనేశ్వరుని యొక్క స్థితిగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశి వారికి ప్రత్యేకించి అర్ధాష్టమ రాహు, అష్టమంలో ఉండేటువంటి కుజుడు మాత్రమే కొంత ఇబ్బంది పెడుతూ ఉన్నారు. దాంతోపాటుగా వ్యయస్థానంలో ఉన్నటువంటి రాహు. ఈ మూడు గ్రహాల తాలూకు స్థితిగతులు కొంత వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాయి. అయితే అటు అష్టమ కుజుడు కానీ, వ్యయ రవి కానీ, వ్యయ బుధుడు కానీ కొంత ధన నష్టాన్ని కలిగించవచ్చును. అంటే అధికమైనటువంటి ధన వ్యయము, మీకు అవసరం ఉన్న వాటికి అవసరం లేని వాటికి కూడా మీరే డబ్బు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి. బంధుమూలకంగా ధనాన్ని ఖర్చు పెట్టడం, స్వస్థాననాశనం చైవ బంధురోగో ధనక్షయం అన్నది శాస్త్రం. అలాగే అర్ధాష్టమ రాహు వైద్యానికి డబ్బు ఖర్చు పెట్టిస్తాడు. ఇలా రెండు మూడు నాలుగు కోణాల్లో డబ్బు బయటికి వెళుతూ ఉంటుంది. కేవలం ఒకే మార్గంలో డబ్బు వస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటి, మనకు వచ్చేది కన్నా బయటికి వెళ్ళిపోయేది ఎక్కువగా ఉన్నది. దానివల్ల అష్టమంలో కుజుడిచ్చే ఫలితం వస్తుంది. స్థాననాశం రుణచ్ఛేదం అష్టమస్తే ధరాసుతే. కాబట్టి అక్కడ గ్రహస్థితి పీకల మీద కూర్చున్నట్టే ఉంది. అంటే ఏంటి, వచ్చేది తక్కువ పోయేది ఎక్కువ, అంటే సంపద తక్కువ ఖర్చు ఎక్కువ. ఈ ఒక్క విషయంలోనూ ధనురాశి వారు జాగ్రత్త పడాలి తప్పితే మిగతా అన్ని విషయాలు కూడా చాలా బాగున్నాయి. అంటే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఇవన్నీ కూడా సానుకూలంగానే ఉన్నాయి. ఇందులో భయంకరమైన నష్టాలు ఏమీ రావు. కాకపోతే మీ జీవన విధానం కానీ అనుకోని ఖర్చులు కానీ ఎక్కువ రావడం వల్ల ఆర్థిక వ్యవస్థే కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇక అటు సంతానానికి సంబంధించి కానీ, కుటుంబ సభ్యులకి సంబంధించి కానీ, జీవిత భాగస్వామికి సంబంధించి కానీ గ్రహగతులన్నీ బాగున్నాయి. వారితో ఉండేటువంటి సఖ్యత బాగున్నది. అలాగే మానసిక ప్రశాంతత కొంత తక్కువగా ఉంటుంది. ఈ వారంలో చంద్రబలం లేదు. చంద్రబలం లేకపోవడం వల్ల వాతాది వా వాతశూలం మనక్లేశ అంటూ ఉన్నది శాస్త్రం. అంటే ప్రత్యేకించి ఎప్పుడూ కూడా బుర్ర శరీరం ఉన్న చోట మన మనసు ఉండదు, అది ఎప్పుడు పరిగెడుతూనే ఉంటుంది. ఏకాగ్రత ఉండదు. ఏదైనా చదువుదా ఉంటే చదవలేరు, మనసు నిలబెట్టలేకపోతారు. ఇదొక్కటి కొంత ఏకాగ్రత లోపంగా మనం చెప్పచ్చు. ధనురాశి వారు ఎప్పుడు పరాగ్గా ఉంటారు. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే పరాకుగా అంటే ఉన్న చోట ఉండకుండా మనసు ఎక్కడ ఆలోచన చేస్తూ ఉంటుంది. ఈ ఒక్క విషయంలోనూ కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎప్పుడూ కూడా చెప్పుడు మాటలు వినకూడదు. ఎవరిని కూడా ఒక పల్లెత్తు మాట మనం సొంతంగా అనకూడదు. ఎవరైనా ఏదైనా అన్నా కూడా మౌనంగా ఉండి భరించి ఆ సమయం వరకు కొంత మౌనం మౌనాన్ని పాటిస్తూ ముందుకు వెళితే రానున్న కాలంలో వచ్చేటువంటి గ్రహస్థితుల యొక్క మార్పు ద్వారా మీరంటే ఏంటో వారికి అర్థమవుతుంది. మిమ్మల్ని ఎవరైతే ఏదైనా మాట అన్నారో వారే మరలా తిరిగి మీ దగ్గరికి రాగలుగుతారు. కాబట్టి ఎప్పుడూ కూడా కోపంలో మాట్లాడకండి. ఎవరైనా ఏదైనా అన్నా కూడా చాలా శాంతంగా తీసుకుంటూ ఉండండి. ఇక కుటుంబ పరమైనటువంటి విషయాలు, ఉద్యోగ వ్యాపారాలు బాగున్నాయి. ముఖ్యంగా ఎవరైతే చదువరులు ఉన్నారో వారికి గ్రహస్థితి యోగిస్తూ ఉంటుంది. కొంత డబ్బు ఖర్చు అవుతుంది, అయినప్పటికీ కూడా వారు గమ్యాన్ని చేరుకోగలుగుతారు. ఈ వారం మరింత అనుకూలమైన ఫలితాల కోసం సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని క్రమం తప్పక పారాయణం చేయండి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్టవర్ణము.